కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
కుంభమేళా ప్రయాగ్రాజ్లో మరో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బొలెరో బస్సు ఢీకొన్నటువంటి ఘటనలో స్పాట్ లో అక్కడికక్కడే పది మంది మృతి చెందినటువంటి ఘటన తాజాగా వెలుగు చూసింది. శుక్రవారం రాత్రి సమయంలో ఈ యొక్క తీవ్ర దుర్ఘటన చోటు చేసుకుంది. దీంతో అక్కడికక్కడే స్పాట్ లోనే యాక్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతంలోనే పది మంది భక్తులు, ప్రయాగ్రాజ్ వెళ్తున్నటువంటి పది మంది భక్తులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. సో వీరంతా కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి వారు. ప్రయాగ్రాజ్ జిల్లాలో ప్రయాగ్రాజ్ మీర్జాపూర్ వెళ్ళేటువంటి రహదారిలో ఈ యొక్క భారీ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో పది మంది బొలెరోలో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు, భక్తులు మరణించడమే కాకుండా బస్సులో ఉన్నటువంటి పంతొమ్మిది మందికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. దీనిపైన వెంటనే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా స్పందించడం జరిగింది. క్షతగాత్రులను ఎవరైతే గాయపడ్డటువంటి వారిని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించాలంటూ కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరణించినటువంటి వారికి ప్రగాఢ సంతాపాన్ని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. సో ఒకసారి మృతుల వివరాలు కనుక మనం చూసినట్టయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వీరందరూ కూడా, సో కొంతమంది మధ్యప్రదేశ్ వారు కూడా ఉండడం జరిగింది. మరణించిన వారు మాత్రం ఛత్తీస్గఢ్ కోర్బా జిల్లాకు చెందిన వారు వీరంతా కూడా. సో వీరు ఆ ప్రయాగ్రాజ్లో భక్తులు వీళ్ళందరూ కూడా స్నానం చేయడం కోసం, నదిలో పుణ్యస్నానాలు ఆచరించడం కోసం వచ్చినటువంటి వారు. వీరందరూ ఈశ్వర్ ప్రసాద్ జైస్వాల్ అనే ఒక వ్యక్తి, సంతోష్ సోని, భగీరథి జైస్వాల్, సోమనాథ్, అజయ్ బంజారే, సౌరభ్ కుమార్ సోని, గంగాదాస్ వర్మ, శివరాజ్పుత్, దీపక్ వర్మ, రాజు సాహు వీరందరూ కూడా మరణించిన వారి లిస్ట్ లో ఉన్నటువంటి వ్యక్తులు. వీరందరూ కూడా ఆ ఛత్తీస్గఢ్ కోర్బా జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. సో మృతదేహాలు అనేది కూడా పోస్ట్ మార్టానికి పంపించి కుటుంబ సభ్యులకు కూడా సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. వెంటనే సీఎం కూడా దీనికి సంబంధించి మానిటరింగ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో చాలా ప్రమాదాలు ప్రయాగ్రాజ్కు వెళ్తుండగా సొంత వాహనాల్లో వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ చోటు చేసుకుంటున్నాయి. శుక్రవారం రాత్రి సమయం అయ్యేసరికి చాలా మంది బస్సులో ప్రయాణిస్తున్నటువంటి భక్తులు కూడా పడుకోవడం జరిగింది. ఆ రాత్రి సమయం కాబట్టి సడన్ గా ఏం జరిగిందో కూడా మాకు అర్థం కాలేదు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అయితే బొలెరో వాహనం అధిక స్పీడ్ వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షుల నుంచి కొంచెం సమాచారం అందుతుంది. బస్సు ఒక వైపు వస్తుంది, ఎదురుగా వస్తున్నటువంటి బొలెరో అతి స్పీడ్ కారణంగానే ఆ అదేవిధంగా నిద్రమత్తు కూడా ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనా వ్యక్తం అవుతుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క భారీ ప్రమాదం నేపథ్యంలో పది మంది అక్కడికక్కడే మృతి చెందడంతో అయితే తీవ్ర దిగ్భ్రాంతి నెలకొంది. కుంభమేళ లాంటి బృహత్తరమైనటువంటి ఒక ఆ కార్యక్రమంలో వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. అగ్ని ప్రమాదాలే కానీ, కుంభమేళలో జరిగిన తొక్కిసలాటలు కానీ, ఇలాంటి ప్రమాదాలు ఇంకా అనేకం జరిగాయి ఈ వాహనాల యాక్సిడెంట్లకు సంబంధించి. సో అంటే ట్రైన్లో అదేవిధంగా బస్సులలో విపరీతమైనటువంటి రద్దీ ఉంటున్నటువంటి సందర్భంలో చాలా మంది ప్రైవేట్ వెహికల్స్ లో కుంభమేళకు వెళ్లేందుకు ఇష్టపడుతున్నారు. సౌత్ ఇండియా నుంచి కూడా సొంత వెహికల్లోనే బస్సులలో కానీ కార్లలో కానీ ఇలాంటి ప్రైవేట్ వెహికల్స్లలో కూడా కుంభమేళకు వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి తరుణంలోనే ఇంత లాంగ్ జర్నీలో ఇంత దూరం ప్రయాణించేటువంటి క్రమంలోనే ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. డ్రైవర్ నిద్రమతే కానీ, అధిక స్పీడ్ వెళ్ళడమే కానీ, కొత్త రూట్లు ఉండడం కానీ, ఈ కారణాల చేత ఈ ప్రమాదాలు వరుసగా కొనసాగుతున్నాయి. అనేక మంది మరణించడంతో ఇప్పటివరకు ఈ ప్రమాదాల గురించి విన్నాం. ఇప్పుడు తాజాగా మరొక ప్రమాదం బొలెరో బస్సు ఢీకొన్నటువంటి ఘటనలో పది మంది మృతి చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. వారికి సంతాపం తెలపడమే కాకుండా ఎక్స్గ్రేసియా కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా ఎవరెవరు క్షతగాత్రులు ఉన్నారు, ఏ హాస్పిటల్లో ఉన్నారు, వారి పరిస్థితి ఏంటి, ఎవరైనా సివియర్ గా ఉన్నారా? కొంత పంతొమ్మిది మంది మాత్రం గాయాల పాలైనట్టుగా చెప్తున్నారు. అందులో సివియర్ గా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే వారందరూ కూడా బస్సులో ఉన్నటువంటి వారే కాబట్టి వారికి సివియారిటీ ఎక్కువ లేకపోవచ్చు. బస్సు అనేది పూర్తిగా ఆ బొలెరో ఎక్కువగా ప్రమాదానికి గురై తుక్కు తుక్కు అయినటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో చూడొచ్చు. కానీ బస్సు అయితే కొంత స్టేబుల్ గానే ఉంది. అది మొత్తం కింద పడిపోయి డొల్లినటువంటి పరిస్థితి లేదు కాబట్టి బస్సులో ఉన్నటువంటి వ్యక్తులు అయితే కొంత సేఫ్ గానే ఉన్నట్టుగా కనపడుతుంది. సో మొత్తానికి ఆ కుంభమేళలో జరిగినటువంటి, ప్రయాగ్‌రాజ్‌లో జరిగినటువంటి ఈ ప్రమాదం మరొకసారి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.